నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గం పెద్దవూర మండలం చింతపల్లి గ్రామంలో గ్రామ మహిళల ఆధ్వర్యంలో నిర్వహించిన కోలాటం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బుసిరెడ్డి ఫౌండేషన్ చైర్మన్ బుసిరెడ్డి పాండురంగారెడ్డి మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా చింతపల్లి గ్రామంలో వెలిసిన దున్న ఇద్దాసు జాతర సందర్భంగా బుసిరెడ్డి పాండురంగారెడ్డి మాట్లాడుతూ చరిత్ర గల దున్న ఇద్దాసును స్మరించుకుంటూ ప్రతి ఏటా జాతరలను నిర్వహించడం అభినందనీయమన్నారు. నా వంతు ఈ సంవత్సరం దేవాలయానికి సహకరించాను. ముందు ముందు మీ అందరి ఆశీస్సులతో మంచి కార్యక్రమాలలో నా సహాయం ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో తిరుమలగిరి సాగర్ మండలం మాజీ వైస్ ఎంపీపీ ఎడవల్లి దిలీప్ కుమార్ రెడ్డి, గ్రామ తాజా మాజీ సర్పంచ్ సుంకిరెడ్డి పద్మావతి సంజీవరెడ్డి మరియు గ్రామస్తులు, కోలాటం ఆడే మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రాం జరుపుకోవడానికి చాలా సంతోషిస్తూ ఇప్పుడు చైర్మన్ గారు మాట్లాడుతున్నారు.
ఏదైతే వెనకబడిన ప్రాంతంగా ఉన్న జిల్లాలు ఏవైతే ఉన్న తెలంగాణ జిల్లాలు ఎవరైతే ఉన్నాయో ఇక్కడ కూలీ చేసుకునే కూలీలకు కానివ్వండి, పొలా పనులు చేసుకునే రైతుల దగ్గర నుంచి కానివ్వండి, రెడ్డి రాజుల దగ్గర నుంచి కానివ్వండి, ఎవరైతే పొట్ట పట్టుకొని ఉన్నారో వాళ్ళని చైతన్యవంతులుగా చేస్తూ దున్నా ఇద్దాస్ గారు ఒక యోగి రూపంలో అక్కడ ఉన్న సంఘటనలు చూసి, యథార్థ సంఘటనలు చూసి పాటలు వల్లించి, పద్యాలు వల్లించి, కవితలు వల్లించి, పాటలు పాడుతూ ఈ యొక్క ప్రాంతాలలో ఉన్న ఎవరైతే ప్రజలను చైతన్యవంతం చేస్తూ అతను తిరుగుతూ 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 ఈ రకంగా వచ్చేవాడు. వస్తూ వస్తూ అందరినీ చైతన్యపరిచి వాస్తవంగా కూడా ఇంకొక నానుడి ఆలయం ఏదైతే ఉన్నదో ఈరోజు వాస్తవంగా రామ్ కుమార్ అన్న వాళ్ళ యొక్క తండ్రి గారి జ్ఞాపకార్థం, రాముల్ నాయక్ గారి జ్ఞాపకార్థం ఈ గుడికి 26 గుంటల భూమి సొంత ఖర్చులతోని కొనుక్కొని ఈరోజు ఈ యొక్క అంకితం చేయడం జరిగింది. అదే విధంగా కొంతమంది దాతలు కూడా 1 గుంట, 2 గుంటలు, 3 గుంటలు స్థలం ఇచ్చి దాదాపు 30 గుంటల పైన ఈరోజు గుడికి మామూలుగా స్థలదాతలకు సంబంధించింది చేయడం జరిగింది. మా యొక్క కోరిక ఏంటంటే ఈ గుడిని ఏదైతే ఉన్నదో ఇంత చరిత్ర గల గుడిని మామూలుగా ఇక్కడ మనము ఇక్కడ ఉన్నదాన్ని గుడి రూపంలో అతను యోగిగా ఉండి ఏదైతే పద్యాలు వల్లిస్తూ చెప్తూ వచ్చి తనకు తానే స్వయంగా ఇక్కడ జీవ సమాధి కావడం జరిగింది. ఆ జీవ సమాధికి సంబంధించింది ఏదైతే ఉన్నదో బండలు తానే కొట్టుకొని బండలు తీసుకొని వచ్చి జీవ సమాధిలోకి వెళ్ళిపోయే ముందు అందరికీ ఏదైతే ఉన్నదో నేను ఖచ్చితంగా మీరు నా దగ్గరికి రండి, నేను ఖచ్చితంగా మీ ముందుకు మీ భవిష్యత్తు చూపిస్తా అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలకు కొన్ని వందల సంవత్సరాల క్రితం చెప్పడం జరిగింది. ఇదే ఈ రోజు జాతర రూపంలో మనం చేసుకుంటూ వస్తున్నామన్నా. కాబట్టి దయచేసి ముందు ముందు మీరు కానివ్వండి, మీకు సంబంధించిన పెద్దల సమక్షంలో కానివ్వండి,
అభివృద్ధిలో కూడా భాగస్వామ్యం కావాలనిపిస్తుంది భవిష్యత్తులో. ఇప్పుడు కూడా నాకు అవకాశం ఆలయ కమిటీ సభ్యులు ఈ సంవత్సరం నాకు కూడా అవకాశం కల్పించారు. నేను కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యాను. మున్ముందు కూడా ఎటువంటి అవసరం ఉన్న ఆలయ అభివృద్ధి కొరకు తప్పకుండా సంజీవ్ రెడ్డి గారు మరియు చైర్మన్ అబ్బాస్ గారి సమక్షంలో ఏటేటా ఒక్కసారే కాదు కాబట్టి ఎప్పుడైనా నా అవసరం ఉన్నప్పుడు తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.